బాత్రూంలో ఉన్నప్పుడు కూడా Bigg Boss చూస్తా ఉన్నా నా డబ్బులతో నేను కష్టపడి సంపాదించి ఆరు స్టార్ డబ్బులు కట్టి మరి చూస్తాను. ఒక నిమిషం, ఒక నిమిషం, Bigg Boss చూస్తాను, Bigg Boss చూడాల. ఆహా అబ్బా Bigg Boss show
నువ్వేం చూడలేదని కళ్ళద్దాల్లో తెలుస్తుంది కదా.
అంటే ఆశ అంటే అబ్బా ఒక్కరే ఒక నిమిషం అట్లా ఒక భయ్యా నిజంగా భయ్యా life long life long Bigg Boss కానీ చేశారంటే మాత్రం చూసేది నేను ఒక్కడినైతే అడగండి.
ఎవరు బాగా ఆడుతున్నారు Bigg Boss లో?
అందరూ అందరూ బాగా ఆడినట్టే ఆడుతున్నారు కానీ ఆడినట్టు లేదనమాట. అక్కడ ఎవరు బాగా ఆడలే, కానీ బాగా ఆడేది మాత్రం ఎవరు ఒక ఐదు మంది ఉన్నారు.
వైల్డ్ కార్డ్ లో నీకు రమ్మంటే నువ్వు వెళ్తావా?
చెప్తా వస్తాను వస్తాను చెప్తా చెప్తా బాగా వస్తాను చెప్తా.
ఏమో నువ్వు ఒకళ్ళ పేరు చెబుతున్నావు, వాళ్ళు రెండో రోజు ఆడలేకపోతున్నారు.
తనుజ తనుజ ఎలా ఆడుతుంది?
ఆ బిగ్ బాస్ లో Bigg Boss లో బాగా ఆడేది తనూజ ఒకటి.
ఎవరో బాగా ఆడుతున్నారు అన్నారు ఐదుగురు మధ్య.
ఆ,
అసలు తనూజ నేను చూడగానే పెళ్లి చేసుకుని ఫిక్స్ అయిపోయిన అంతే, ప్రేమించేసా.
ఆ, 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 ఆ,
తప్ప తప్ప తనూజ ప్రేమించడం తప్ప.
లేదు లేదు, కానీ
ఇంకా
కాబట్టి రీతు చౌదరిని కూడా రీతు చౌదరిని చూడగానే
పెళ్లి సంబంధాలు మాట్లాడదాం వెళ్ళి.
ఆ,
ప్రేమించాలని ఫిక్స్ అయినా, అలాగే గర్ల్ ఫ్రెండ్ లాగా ప్రేమించాలని అలా అయ్యా.
ఇప్పుడు ఇద్దరిని పెళ్లి చేసుకోవడం తప్పు కదా మరి.
తర్వాత ఎవరిని ఆ నేను పెళ్లి చేసుకో ఎవరిని, అదే తనూజని మాత్రమే పెళ్లి, ప్రేమ రీతు చౌదరితో ప్రేమ, డేటింగ్ చేస్తా డేటింగ్.
ఇద్దరు వాళ్ళనే.
ఆ,
తర్వాత ప్రియాంకతో
అంటే డేటింగ్ అంటే ఏంటి అసలు మామూలుగా?
ఆ.
గర్ల్ ఫ్రెండ్ లాగా దమ్ము శ్రీజతో డమ్ముతో ఆ పిల్లతో ఏంటంటే డ్యాన్స్ చేస్తా.
అంటే చేతులు కలుపుకోవటమేనా?
కాబట్టి ఇంకా ప్రియాంక ఉంది, ఏ ఏం కాదు కానీ ఉండు చెప్తూ ఉండు.
ఎంతమంది నిజైతే పోలీసులు బొక్కలేస్తారు అనుకుంటా.
కాబట్టి Bigg Boss నేను ప్రతిరోజు చూస్తాను, దయచేసి Bigg Boss ని సపోర్ట్ చేయండి.
క్యాప్టెన్
బిగ్ బాస్ లో ఓట్లు వేయండి.
సంజన ఎలా ఆడుతుంది అన్న?
ఆ ఆశ ఆశ ఆంటీ, ఇద్దరు ఆంటీలు ఉన్నారు.
ఆశ అంటే కాదు, సంజన.
ఆ సరే సరే సంజన ఆంటీ, ఆశ ఆంటీ వీళ్ళిద్దరు చాలా బాగా ఆడుతున్నారు.
సంజన వేరు.
ఈ ఆంటీలు ఇద్దరిని అంటే వాళ్ళని చూడగానే నేను ఎప్పుడు ఫిక్స్ అయ్యానంటే ఇలాంటి ఆంటీని కూడా ప్రేమించాలని ఫిక్స్ అయినా. కాబట్టి లేడీస్ అందరూ కేక సూపర్ ఆడుతున్నారు
బ్రో సంజన
అంకుల్ ఫోన్ నెంబర్ ఏమంటున్నాడు
Bigg Boss అందరినీ ప్రేమించడానికి
బ్రో సంజన గారు గుడ్డు
అన్న?
చూస్తున్నావా?
గురించి,
అంకుల్ ఫోన్ నెంబర్ ఏమంటున్నాడు?
కదా.
సంజన గారు ఒక గుడ్డు గురించి లేపారు కదా Bigg Boss లో.
అవునవును ఆ కరెక్ట్ కరెక్ట్. అంటే ఏందంటే ఆ మైండ్ సెట్ ఏంది, ఏదో సైలెంట్ అనమాట, గమ్మున ఉంటది, ఏం మాట్లాడదు. అది ఏందో కానీ పోయా ఆ ఎక్స్ప్రెషన్ కానీ ఆ రొమాంటిక్ సీన్లు కానీ సంజన ఆంటీతో రొమాంటిక్ సీన్ కానీ వర్కౌట్ అయిందంటే మాత్రం ఇంకా ఫైనల్ కప్ ఆంది ఇంకా చెప్పలేదు. కానీ ఆ రొమాంటిక్ సీన్లు ఎవరు వర్కౌట్ చేస్తారు అనేది కష్టం అక్కడ.
ఆట ఎవరు బాగా ఆడుతున్నారు?
ఆట పరంగా అయితే ఇంకా ఆ పాప ఉంది కదా, చిన్న పాప దమ్ము శ్రీజ, దమ్ము శ్రీజ, శ్రీజ పాప ఏంది పోయా రాత్రి ఆ రాడ్ల మీద అటే ఉంది పోయా గంటలు గంటలు విగ్రహంలాగా అటే స్టక్ అయిపోయింది అట్టే
క్రికెట్ వాళ్ళు బాగా.
ఇమాన్యుయల్ ఎలా ఆడుతున్నాడు?
అరబట్టతల. ఒరే ఒరే బామర్దే ఇమానీయులు నాకు బామర్ది అవుతాడు, ఒరే బామర్దే బాగా ఆడరా ఏంద్ర అరవడం, బేవు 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 అని నాకంటే దారుణంగా కలుస్తా. ఒరే బీపీ వచ్చి పోతావురా రే, షుగరు బీపీ ఉంటే పోతావురా అరవరా.
మర్యాద మనీష్ గారు ఎలా ఆడుతున్నారు? ఇద్దరు కొట్టుకున్నారు కదా.
మర్యాద మనిషి అతను కూడా ఏంది పోయా గుండ్లు గుండ్లు పోయా అర్ర గుండ్లు గుండ్లు Bigg Boss వస్తేనే గుండ్లు పోయా ఏంది పోయా గుండ్లు కొట్లాడుకున్నాడు. అది అందే కెప్టెన్ అయ్యాడు, ఎంపైర్ అయ్యాడు, ఏంది పోయా అసలు చూస్తే చిరాకేస్తుంది. దయచేసి Bigg Boss చెప్పేదాన్ని ఒకటే, మీరందరూ ఒక్కొక్కరిని ప్రేమించండి, లేదా ఒక్కొక్కరు ఆడవాళ్ళని ఇద్దరు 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 అబ్బాయిని ప్రేమించండి దయచేసి. లేదా Bigg Boss అందరు ఆడవాళ్ళని పెట్టండి, ఏదో ఒక ఇద్దరు అబ్బాయిలు ముగ్గురు అబ్బాయిలు పెట్టి ఆడవాళ్ళకే ఛాన్సులు ఇవ్వండి, అది అమ్మాయి అయినా ఆంటీ అయినా. కాబట్టి దయచేసి Bigg Boss అందరూ చూడండి. Bigg Boss లో అలక్య చిట్టి పిక్కలు కూడా వాళ్ళు కూడా వైల్డ్ కార్డు ద్వారా వస్తారంట. దయచేసి ఆ పిక్కలకు కూడా ఏమన్నా పోయే ఛాన్స్. అలక్య చిట్టి పిక్కలు కానీ Bigg Boss లో దూరారంటే మాత్రం ఆ షోకి ఎట్టలేదన్న లక్షల కోట్లు అంతే, ఇంకా లక్షల కోట్లు అంతే.
ఏంది దీనికి కూడా కోట్లు పెట్టేసావా?
అయ్యా ఇది అది రాకూడదా తప్ప. Bigg Boss ఉన్నది దేనికి? అది Bigg Boss చేసే దేనికి? డబ్బు సంపాదించడానికి అది కాదు, కాదు.
ఏమో ఇప్పుడు దాకా ఏ సినిమా చెప్పినా కానీ దేనికి రాలేదు కదా
Bigg Boss షో పెట్టింది దేనికి? డబ్బు సంపాదించడానికి.
డబ్బులకి, అంతే.
అంటే కానీ ఫ్రీ కాదే, పేదవాడికి అలా ఫ్రీ అదే కాదుగా, ఎవడో వాడికి ఇస్తాడో కాదుగా అందరికీ. కాబట్టి Bigg Boss వల్ల ఎవరికి ఇక్కడ ఆదాయం, ఎవడు బాగుపడేది ఇక్కడ?
నాగార్జున గారికి అంట, నాగార్జున గారికి
ఆ నాగార్జునకో Bigg Boss వాళ్ళకి ఎవరికో ఆదాయం, కానీ సమాజంలో పేదవాళ్ళకి ఆదాయం లేదనమాట. కాబట్టి అలక్య చిట్టి పిక్కలు Bigg Boss పోయిందంటే మాత్రం వాళ్ళ అందంతో అయినా సమాజం మొత్తానికి మేలు చేస్తుంది. సమాజంలో రేపులు మర్డర్లు కిడ్నాపులు అయ్యే ఛాన్స్ కూడా తగ్గుతాయి.
బ్రో కామన్ మ్యాన్ అందరూ ఓవర్ చేస్తారు.
అన్నా దాని వల్ల నేత్రానందం పొందుతారు కానీ ఇవన్నీ అవుతాయా?
ఏ ఆగే ఛాన్స్ కూడా ఉండవు, చెప్పలేం కదా.
ఆ
అలక్య చిట్టి పిక్కలు చెప్పింది అనుకో, దయచేసి రేపులు మర్డర్లకి పాలు పడకండి ఆడతారేమో.
ఆ. అదే అదే కెరియర్ మీద గోల్ పెట్టుకోవాలి, కెరియర్ మీద గోల్ పెట్టుకోవాలంటే డైలాగ్
ఈసారి ఎవరు ఎలిమినేట్ అవుతారు?
రేపు ఎలిమినేట్ అయ్యేది అంకుల్ ఉన్నాడు, ఒక అంకులు సుమన్ శెట్టి అంకుల్ అన్నా, లేకపోతే సంజన ఆంటీ అయినా, ఆంటీ అంకుల చూద్దాం.
నోటి
సంజన బాగానే ఆడుతుంది కదా?
ఆంటీ కెప్టెన్ అయిపోయింది కదా, ఎలిమినేట్ అవ్వదు కదా.
సంజన బాగానే ఆడుతుంది కదా?
అదే అదే కెప్టెన్ కి నా సంబంధం అంత సీన్ లేదు, చూసుకో నువ్వు Bigg Boss చూసుకో.
అయ్యింది అయ్యింది.
సరే అయ్యింది అనుకో, కెప్టెన్ అయినా సరే అక్కడ ఓట్లు వేసేటప్పుడు రావాల్సింది నువ్వు అంతే.
సీన్ లేదు.
సంజన అంటే హెల్మెట్ అయితే నిన్ను కొడతారు.
నాకేం సంబంధం? ఇదే ఇదే కొడతారా?
నువ్వే కదా నేను హెల్మెట్
ఎవరు అసలు ఆమె? ఆ సంజన అంటే ఎక్కడ ఆమె? ఆమె ఏ ఊరు అసలు? ఆమె ఎక్కడ ఉంది?
బుజ్జిగాడు
బుచ్చిగాడు అప్పుడెప్పుడు నేను పుట్టక ముందది అప్పుడెప్పుడు చేసి ఇప్పుడు వచ్చి దాంట్లో దూరు డబ్బు కోసం.
ఓ అలా నీ వయసు ఎంత అన్నా? నీ పుట్టక ముందు అంటున్నావు.
నా ఏజ్ ఎంత? పదిహేను పదహారు ఎంత చిన్న పిల్లడా, చిన్న పిల్లడు చూడ
ఒక నెంబర్ ఫిక్స్ అవ్వన్నా పది నుంచి
Bigg Boss చూసే
పదిహేడు పదహారు ఉంటది నాకు. నాదేమన్నా చిన్న పిల్లడా?
దానికి ఒక పది యాడ్ చేసుకోవాలా?
ఏ లేదా చిన్న పిల్లడు, నేను పుట్టిందే మొన్న కదా.
ఇరవయా?
సరే అయింది ఏదో అయింది, అయింది ఏదో అయింది, ఆపేయి.
మరి సెంటి కుర్రోడు అన్నాడు కదా దానికైతే.
చంటి కుర్రాడు నువ్వు.
ఆంటీలకి అంకులకి Bigg Boss అమ్మాయిలకి అబ్బాయిలు చెప్పేదాన్ని ఒకటే, రొమాంటిక్ సీన్లు చెయ్యండి. మీరు ఎవరు ఒకరిని ప్రేమించండి, ప్రేమించకుండా నీ వల్ల అది కాదు, నువ్వు తప్పించుకోలేవు, నువ్వు ఎవరో పడాల్సింది అక్కడ. కాబట్టి రీతు చౌదరి అతను ఎవరో ఆర్మీ మ్యాన్ కళ్యాణ్ కళ్యాణ్
ఆ, ఆ.
పవన్ కళ్యాణ్,
పవన్ కళ్యాణ్కి రీతు చౌదరికి లవ్ సీన్ కాస్త వర్కౌట్ అయ్యింది. అది వర్కౌట్ అయ్యి ఆ రొమాంటిక్ సీన్ కానీ వర్కౌట్ అయ్యా మాత్రం జనాల్లో పోయి అయితే మాత్రం Bigg Boss కి ఇంకా లక్ష కోట్లు పక్క అంతే.
అంతే.
కానీ వాళ్ళ లవ్ ఫెయిల్యూర్ అయ్యిందంటే మాత్రం నేను చెప్పలేం.
మళ్ళీ ఇంకో లక్ష కోట్ల అది కూడా.
లక్ష కోట్లు రాదు, లవ్ ఫెయిల్యూర్ తగ్గిపోద్ది.
జానీ మాస్టర్.
షష్టి
మరి జానీ మాస్టర్
సృష్టి ఆ సృష్టి వర్మ మర్చిపోయి అసలు కదా మాస్టర్నే అయ్యా దేవుడే మాస్టర్ అయినా ఆయన మీద కేసులు వేసేసి ఆయన అడ్డం పెట్టుకొని Bigg Boss పోయి ఎందుకు పాప నువ్వు మగవాడి ఉసురు తగిలి పోతావు.
వర్మ ఎలా?
చూడ నేను ఒరిజినల్ మగాడిని, నేను చెప్తున్నా ఇప్పుడే కన్యత్వం పోగొట్టుకొని మగాడిగా మాట్లాడుతున్నా.
కన్నీరు కొన్నావు లేకపోతే వచ్చిన మగాడా నువ్వు?
సృష్టి శ్రేష్ఠ వర్మ, నువ్వు ఎవరోగా నాకు అర్థం కాదు. నీది ఏ రాష్ట్రమో, నీది ఏ దేశమో, నువ్వు ఎక్కడి నుంచి వచ్చేసావు, పో బతుకు. మాస్టర్ మీద దయచేసి కేసులు పెట్టకు. నువ్వు బిగ్ బాస్ లో చేరే మాస్టర్ గురించే మాట్లాడకు. నీకు అది వచ్చిందంటే కారణం జానీ మాస్టర్ వల్లే.
ఆ,
కాబట్టి దయచేసి శ్రేష్ఠ వర్మ చెప్పేది ఒకటే, ఎవరో ఒకరిని ప్రేమించు.
ఆ,
బిగ్ బాస్ లో అతను అతను ఎవరతను డెమోన్ పోం కండ్లు ఉంటాయి బాగా, ప్రేమి అతన్నే.
ఆ, ఆ.
లేదా ఇంకోటి ఎవరతను మాస్టర్ మ్యాన్
రాథోడు రాథోడు రాము రాథోడు.
రామురావు.
ఆ రామురాజు ఓడు అంతే ఉంటాడు. ఆవిడ ఓడు వర్కౌట్ కావట్లేదు వాడికి. పాపమూడు రాత్రి చూసి చూసా రాత్రి చూసి అతన్ని రాము రాజు రాతుడు చూసా ఐరన్ ఎక్కాడట.
ఏం బట్టలు ఉతుకుతున్నాడు రామరావుతో పాటు
మమ్మీ అన్నాడు, అమ్మా మమ్మీ అమ్మా అన్నాడు. ఏందిరా నువ్వు నువ్వు బిడ్డలు కంటావా, నాకేం అర్థం కావట్లే, ఏంది అది? అమ్మ అంటాడు, అమ్మ అంటాడు, అమ్మ అంటాడు. ఏందో ఆ బాధ ఏందో అర్థం కావట్లే. ఆ పక్కనే ఒక పాప ఉంది, చిన్న పాప, అటే స్టక్ అయిపోయింది.
రమ్ము శ్రీజ.
కాబట్టి ఆడవాళ్ళకి శక్తి ఎక్కువ. ఇప్పుడు నాకు అర్థమైంది. దయచేసి బిగ్ బాస్ లో వాళ్ళు చెప్పేదని ఉంటే రొమాంటిక్ సీన్లు చెయ్యండి, మీరు చేస్తారు. దయచేసి పదే పదే చెప్పేది విని చెప్పడానికి నాకన్నా బుద్ధి ఉండాలి, వినే వాళ్ళకి మీకన్నా బుద్ధి ఉండాలి, చూసే వాళ్ళకి తీసే వాళ్ళకి మీకైనా.
అన్న?
వద్దులేదు ఇక ఆపేయి.
వెళ్తే నువ్వేం చేస్తావు అన్న?
ఎవరు నేను కానీ బిగ్ బాస్ లో పోతే అందరిని ట్రై చేస్తా పక్కగా.
నువ్వు ఎంతగా విమర్శ
పడితే వాళ్ళ అదృష్టం, పడకపోతే వాళ్ళ కర్మ అంతే. అవును, ఎట్లా సినిమా హీరో సినిమా హీరోలా ఉంటే
నువ్వు మీ శిష్యుని పంపించావు, మీ శిష్యుని పంపించావు, ఒక రోజుకే వచ్చేసాడు కదా.
మీ శిష్యుని పంపించు
ఆ, మీ శిష్యుడు ఒక రోజుకే వచ్చేసాడు కదా, మరి నువ్వు వెళ్తే?
భయ్యా మల్టీ స్టార్ కూడా నా ఫ్రెండ్ భయ్యా, నా ప్రాణ స్నేహితుడు. ఇదే పార్క్ ఇదే ప్లేస్ లో దీక్షలు భయ్యా చేస్తుంటే జనాలందరూ వాడిని చెప్పులతో, రాళ్లతో, గుడ్లతో, టమాటాలతో కొడితే కష్టాలు తట్టుకొని తట్టుకొని అగ్ని పరీక్ష పోతే వాడిని తీసేశారు భయ్యా. ఏంది భయ్యా కామన్ మ్యాన్ కి ఎక్కడ ఇచ్చారు భయ్యా ఛాన్స్?
అంటే కాళ్ళు పట్టుకున్నాడని చెప్పి పంపించేశారు అంటున్నారు.
అన్యాయం, దారుణం. పట్టుకున్న కాళ్ళు పడ్డాడట.
ఆ, కాళ్ళు లాగారా? ఓ
అదే నా అలా పడ్డాడు. అవునా పరిస్థితి బాలేదాయా, తిన్నాడు దిక్కులేదు ఛాన్సీ అన్నాడు.
ఓహో.
తప్పు అదే, ఇది కూడా తప్పేనా? ఇప్పుడు శ్రీముఖి తొట్టలు పట్టుకొని ముద్దు పెడితే తప్పు, ముద్దు పెడితే తప్పు, బలవంతంగా ముద్దు పెడితే తప్పు, కాళ్ళు పట్టుకోవడం తప్పులే.
ఉమ్. ఆ, ఓ. అంతే అంతే.
పైగా శ్రీముఖిని పట్ల కాళ్ళు ఏమి ఏం పట్ల పడ్డాడట.
ఆ. ఉమ్.
అమ్మా ఇదమ్మా పరిస్థితి, బాలదమ్మ పరిస్థితి.